అన్నయ్య, బ్రహ్మకు కూడా జీవితకాలం ఉంటుందా?
అవును, ఉంటుంది. మనలాగే ఆయనకు కూడా జీవితకాలం ఉంటుంది. మనకు 100 సంవత్సరాలు ఉంటుంది, ఆయనకు కూడా 100 సంవత్సరాలు ఉంటుంది. కాకపోతే బ్రహ్మ యొక్క సంవత్సరంలో 360 రోజులు ఉంటాయి, మన యొక్క సంవత్సరంలో 365 రోజులు ఉంటాయి. నిజానికి ఆయన యొక్క రోజుతోని మన యొక్క రోజుతోని కంపేర్ చేయడానికి లేదు. ఆయన యొక్క కాలగమనం ప్రకారం బ్రహ్మ యొక్క ఒక్క రోజులో ఒక పగటి కాలం ఉంటుంది, ఒక రాత్రి కాలం ఉంటుంది. మనలాగే 24 గంటల సమయం అనమాట. పగటిపూట 12 గంటల కాలం ఒక కల్పం, రాత్రిపూట 12 గంటల కాలం ఒక కల్పం. అయితే ఒక కల్పంలో 1000 మహాయుగాలు ఉంటాయి. నీకు నేను మొన్న చెప్పా, ఒక మహాయుగంలో ఎన్ని యుగాలు ఉంటాయి? 4 యుగాలు ఉంటాయి. అది కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ 4 యుగాలు కలిపి 43,20,000 సంవత్సరాలు అనమాట. అలాంటి 43,20,000 సంవత్సరాలు 1000 మహాయుగాలు అనమాట. అలాంటి 43,20,000 సంవత్సరాలు ఇంటూ 1000 వేస్తే బ్రహ్మ యొక్క ఒక పగటి కాలం మాత్రమే వస్తుంది. అంటే 4.32 బిలియన్ ఇయర్స్ అయితే బ్రహ్మ యొక్క ఒక పగటి కాలం అవుతుంది. అలాగే రాత్రి కాలం కూడా 4.32 బిలియన్ ఇయర్స్, మొత్తం కలిపి 8.64 బిలియన్ ఇయర్స్ అనమాట. బ్రహ్మ యొక్క ఒక్కరోజు జీవితకాలమే 8.64 బిలియన్ ఇయర్స్. అలాంటిది బ్రహ్మ యొక్క సంవత్సర కాలం ఎంత? 360 రోజులు కదా. 360 ఇంటూ 8.64 బిలియన్ ఇయర్స్ వేస్తే 3.1104 ట్రిలియన్ ఇయర్స్ వస్తుంది. సో 3.1104 trillion years into 100 years కదా బ్రహ్మ జీవితకాలం, ఇంటూ 100 వేస్తే 311 ట్రిలియన్ ఇయర్స్ వస్తుంది. సో బ్రహ్మ యొక్క 311 ట్రిలియన్ ఇయర్స్ అయితే ఎన్ని యుగాలు అవుతాయో తెలుసా? 7,20,00,000 మహాయుగాలు గడిస్తే బ్రహ్మ యొక్క జీవితకాలం అవుతుందన్నమాట. అది బ్రహ్మ యొక్క జీవితకాలం.
ఇంతకాలమా? అన్నయ్య, బ్రహ్మ యొక్క 100 సంవత్సరాలు అయిపోతే బ్రహ్మ కూడా చనిపోతాడా?
అవును, బ్రహ్మకు కూడా జీవితకాలం అనేది ఎండింగ్ ఉంటుంది. సృష్టిలో సృష్టింపబడింది ఏదైనా కూడా గిట్టక మానదు. సో బ్రహ్మ కూడా ఏదో ఒక రోజు ఆయన యొక్క కాలం అయిపోతుంది. దానికి నిదర్శనమే కదా కాలస్వరూపిణి అయిన కాళికాదేవి తన మెడల్లో బ్రహ్మ యొక్క పుర్రెలను వేసుకుంటుంది.
అవునా?
నువ్వు దీనికే ఇలా అయిపోతే మనకి ఇంకా మల్టీవర్స్ కాన్సెప్ట్ అనేది ఒకటి ఉంటుంది మన సనాతన ధర్మంలో. అది చెప్తే ఇంకేమైపోతావో.